హాయ్ అండి. ప్రజెంట్ అందరికీ తెలిసిన విషయమే కదా! ప్రజెంట్ ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి. ఈ నవరాత్రుల టైంలోనూ మనం చేయవలసిన పూజా విధానము అంతా మనందరికీ తెలిసిందే. ఈ పూజా విధానం అన్నది సాయంత్రం అంటే నైట్ చీకటి పడిన తర్వాతే మనమైతే ఈ పూజా విధానం అయితే స్టార్ట్ చేయవలసి వస్తుంది. ఈ పూజ చేసే టైంలోనూ కంపల్సరీగా కొన్ని ముద్రలు అయితే ఉన్నాయండి. ఆ ముద్రలో ప్రత్యేకమైనది ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. ఈ ముద్ర యొక్క ప్రత్యేకత చాలా విలువైనదండి. ఈ విలువైన ముద్రని వేయడం తప్పకుండా మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ ముద్ర వేయడం వల్ల మన ఇంటిలో పట్టినటువంటి దరిద్రాలు, దోషాలు, ఎటువంటి సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, విద్యా సమస్యలతో బాధపడుతున్నా, అలాగే ఉద్యోగ సమస్య పరంగా బాధపడుతున్నా, అదే కుటుంబ విషయంగా బాధపడుతున్నా, అలాగే ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఈ ముద్ర వేసి ఈ అమ్మవారిని కొలిచడం వల్ల మనకి చాలా ఇబ్బందులు అయితే తొలగుతాయండి. సో ఈ యొక్క ముద్ర ఏ విధంగా వేయాలో అయితే ఇప్పుడైతే చూడండి. ఈ విధంగా ఈ ముద్ర వేసి అమ్మవారి ముందు మన సమస్యలు, మన బాధలు, మన సుఖాలు, మనకి ఏమేమి కావాలో అవన్నీ అమ్మవారి ముందు ఈ ముద్ర వేసి నమస్కరించుకున్నట్టయితే మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఇది చాలా ముఖ్యమైన ముద్ర. ఎవరైనా వారాహి వ్రత పూజ చేసుకునే వాళ్ళు కంపల్సరిగా ఈ ముద్ర వేసి ఈ 9 రోజుల నవరాత్రుల్లో ఒక్కరోజైనా సరే ఈ ముద్ర వేసి అయితే పూజ అయితే చేసుకోండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి.